విద్యుత్ భారానికి కారణమైన వైసీపీ తప్పుడు ఆరోపణలను దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి తీవ్రంగా ఖండించారు. వారు అధికారంలో ఉన్న ఐదేళ్లలో పదిసార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. లక్ష కోట్ల ప్రజలపై భారం విధించారు. కమిషన్కు కకృతిపడి విద్యుత్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. వారు చేసిన పాపాల పరిహారమే నేడు ప్రజలపై విద్యుత్ భారాలని, ఆ విషయం ప్రజలకు తెలుసు అని, ప్రజలను మరొకసారి మోసం చేయాలని చూస్తే నమ్మే పరిస్థితుల్లో లేరు అని డాక్టర్ లక్ష్మి వివరించారు.
దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఉంది. వాళ్లే కరెంటు ఛార్జీలు పెంచి వాళ్లే ధర్నా చేస్తూ ప్రజల్ని ఇంకా మోసం చేయడానికి చూస్తున్నారు. వాళ్ళు గతంలో అధికారంలోకి వస్తే రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చాక కమిషన్స్కి ఆశపడి అధిక రేట్లకి కరెంటు కొని ఆ నష్టాన్నంతా ఆ భారాన్నంతా కూడా ప్రజల మీద వేశారు. అది ప్రజలు ఎవరూ మర్చిపోలేదు. ట్రూ అప్ ఛార్జెస్ అనే ఒక ఎవరికి తెలియని పదాన్ని ఒకటి తీసుకొచ్చి సామాన్య ప్రజలు నెలకి మూడు వందల నుండి నాలుగు వందలు కరెంట్ బిల్ కట్టుకునే వాళ్ళ దగ్గర నుండి రెండు వేల నుండి మూడు మూడు వేల రూపాయల వరకు ముక్కు పిండి వసూలు చేశారు. ఇది ఎవ్వరు కూడా ప్రజలు మర్చిపోలేదు. గత ఐదేళ్లలో చూసుకుంటే పది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. మీ ప్రభుత్వం చేసిన అవినీతి వల్ల విద్యుత్ భారాలు రాష్ట్రం మీద లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఇరవై రెండున్నర మిలియన్ యూనిట్ల విద్యుత్ లోటు ఉన్నాము. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారం వైసీపీ చేతిలో పెట్టాక రెండు వేల పంతొమ్మిదిలో మిగులు విద్యుత్ ఉండినప్పుడు ఈ ఐదేళ్లు చూసుకుంటే గతంలో పది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. మైలవరం సోలార్ ప్లాంట్ మీద దాడి చేసి దాన్ని ధ్వంసం చేశారు. చట్టవిరుద్ధంగా పీపీఎల్ను రద్దు చేయటం వల్ల ఏడున్నర వేల మెగావాట్లు తక్కువ రేటుకి మనం వచ్చే విద్యుత్ని ఉత్పత్తిని కోల్పోవడం జరిగింది. అదే వాళ్ళని మనం ప్రోత్సహించుంటే ఇప్పుడు పదివేలు మరో పదివేల మెగావాట్లు మనకి అదనంగా విద్యుత్ ఉత్పత్తి ఉండుండేది. దానివల్ల రాయలసీమ, ప్రకాశం జిల్లాలో ఎంతో మంది యువతకు ఉద్యోగ అవకాశాలు ఉండేది. అట్లాగే మన రాష్ట్రంలో కూడా మనకి ఇంకా మిగులు విద్యుత్ ఉండేది. పక్క రాష్ట్రానికి కూడా మనం అమ్మి లబ్ధి పొందే వాళ్ళము. అట్లాగే చూసుకుంటే పోలవరం జల విద్యుత్ కేంద్రం రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తి చేయకపోవటం వల్ల మనకు జరిగిన నష్టం నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. జెన్కో విద్యుత్ ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి తగ్గిపోయింది. దానికి ప్రధానమైన కారణం విజయసాయిరెడ్డి గారు నాసిరకమైన బొగ్గు సప్లై చేయటం వల్ల. అదే మంచి నాణ్యమైన బొగ్గు సప్లై చేస్తుంటే మనకు విద్యుత్ ఉత్పత్తి బాగుండేది. విద్యుత్ సంస్థల పైన నలభై తొమ్మిది వేల కోట్ల అప్పులు చేసినా కూడా ఒక్క విద్యుత్ ప్లాంట్ నిర్మించలేకపోయారు. నిర్మాణం పూర్తయి విద్యుత్ ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న కృష్ణపట్నం బీటీపీఎస్ లాంటి పోర్టులు సకాలంలో అక్కడ ప్రారంభించకపోవటం వల్ల దీని కారణం చూపించి విద్యుత్ కొరతలు సృష్టించి బహిరంగ మార్కెట్లో అదనపు రేట్లకి విద్యుత్ని కొని ఆ భారాలన్నింటినీ కూడా ప్రజల మీద వేశారు.